ప్రజాస్వామ్యం యొక్క శాశ్వత జ్వాలను సజీవంగా ఉంచాలి. ఏ నియంతృత్వ శక్తి కూడా నాటి భయానక సంఘటనలను పునరావృతం కాకుండా నిరోధించాలి. ఏవి చూశారు, ధన్యవాదాలు. ఎమర్జెన్సీ సమయంలో నాటి వాస్తవికత్వాన్ని కళ్ళారా చూసి బాధపడిన వారు అనేక మంది ఉన్నారు. కొందరు నేటికి మనతో ఉన్నారు, ఈ ప్రాంగణంలో ఉన్నారు. వారిలో ఒకరు ప్రముఖ వైద్యులు, ప్రముఖ సంఘ సంస్కర్త డాక్టర్ జి సమరం గారు. వారి తండ్రి స్వాతంత్ర సమరయోధులు గోరా గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఎమర్జెన్సీ విధించినప్పుడు ఎంతగానో బాధపడ్డారు. ఆ తర్వాత సరిగ్గా ఒక్క నెలకి అంతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఇరవై ఆరున వారు ఆ బాధపడినందుకు మదనపడి దూరమయ్యారు. వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం ప్రముఖ వైద్యులు, ప్రముఖ సంఘ సంస్కర్త డాక్టర్ జి సమరం గారు. నాటి పరిస్థితులను ఒకసారి పంచుకోవాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం సమరం గారు.
గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు, వేదిక మీద ఉండి మహానుభావులందరికీ, అలాగే సభలో ఉన్న వారందరికీ కూడా నమస్కారం. జూన్ ఇరవై ఐదు అనగానే మనసులో ఎంతో బాధ అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదు ఒక చీకటి రోజు. ఆ రోజున ఏ స్వాతంత్ర్యం కోసం, ఏ ప్రజాస్వామ్యం కోసం మనం మన పెద్దలందరూ కూడా పోరాడి ఈ పవిత్రమైన రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాము. ఆ రాజ్యాంగం హత్య చేయబడిన రోజు సంవిధాన్ హత్యా దివస్. నేను శ్రీ గోరా గారి కుమారుణ్ణి.
మా నాన్నగారు గోపరాజు రామచంద్రరావు గారు, గోరా గారు పాపులరు. ఆయన స్వాతంత్ర సమర యోధులు, గాంధేయవాది, ప్రముఖ సంఘ సంస్కర్త, స్వాతంత్ర్యం కోసం పోరాడి జైలుకు వెళ్ళిన వ్యక్తి. అలాగే మా అమ్మగారు సరస్వతి గోరా గారు, మా అన్నయ్య గారు లవణం గారు, మా అక్కయ్య మనోరమ గారు, అలాగే మా మేనత్త గారు సామ్రాజ్యం గారు, ఇలా అందరూ కూడా ఒకటి రెండు సార్లు స్వాతంత్ర్యం కోసం జైలుకు వెళ్ళినవారు. జూన్ జూన్ ఇరవై ఐదో తారీఖున పంతొమ్మిది వందల డెబ్బై ఇరవై ఐదో తారీఖున ఎమర్జెన్సీ ప్రకటించినట్లుగా రాగానే మా ఫ్యామిలీ, మా నాన్నగారు, అమ్మగారు, మొత్తం అందరూ కూడా ఎంతో బాధపడిపోయారు. ఇందుకోసమా ఇంత త్యాగం చేసింది, ఇందుకోసమా మనం స్వాతంత్రించుకుంది, ఇందుకోసమా మనం రాజ్యాంగాన్ని నిర్మించుకుంది అని తల్లడిల్లిపోయారు. మా నాన్నగారు గోరా గారు అదే ఆవేదనతో ఒక నెల రోజుల్లోనే కన్ను మూశారు. ఇరవై ఒక్క మాసాల పాటు ఆ భయంకరమైన రోజులు గడిచాయి. అప్పుడు ఇంతే కాదు, భారతదేశంలో ఈ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మా పోరాడిన అందరిని అడిగిన ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి కటకటాల వెనకాల పడేశారు. పత్రికల వాళ్ళు ఒక్క విషయం కూడా రాయడానికి వీలు లేదు, ఎడిటోరియల్ రాస్తే రాయడానికి వీలు లేదు, ఏది రాయడానికి వీలు లేదు, ఒపీనియన్ చెప్పడానికి లేదు. ఆ రోజు పేపర్లు తీస్తే ఎడిటోరియల్ పేజీ ఖాళీగా ఉండేది, ఎందుకంటే వాళ్ళు ఒపీనియన్ చెప్పడానికి వీలు లేదు కనుక. అలాగే రేడియోలో కానీ ఇంకో చోట కానీ మాట్లాడడం వీలు లేదు. అలాంటి పరిస్థితి భయంకరమైనది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల పాలన అనేది చివరికి ఒక నియంత పాలన చేతిలోకి వెళ్ళి అందరి నోళ్లను నొక్కేయడం జరిగింది. ఎంతమందో ఇలాగా లేరు. అక్కడ ఢిల్లీలో అక్కడ అప్పుడు సంజయ్ గాంధీ మురికివాడల్లో ఉన్న వాళ్ళని చేతులు పట్టుకుని లాక్కొచ్చి బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేశారు. అలాగే ఒక ఢిల్లీలోనే కాదు, భారతదేశంలో ఎన్నో చోట్ల కుటుంబ పిల్లలు పట్టుకుని దాంట్లో పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు కూడా, చివరికి మన ఆంధ్రదేశంలో కూడా జరిగింది అలాగా. ఇంకా పెళ్లి కాని వాళ్ళు కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసే భయంకరమైన పరిస్థితి ఇప్పుడు జరిగింది. ఎందుకు? ఏం లేదు, విచక్షణారహితంగా అలా చేయడం జరిగింది. అలాగే ప్రశ్నించిన ప్రతి గొంతుకుని నొక్కేయడం జరిగింది. అలాగే ఢిల్లీలో చెప్పలేని అరాచకం జరిగితే దాంట్లో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కిషన్ చంద్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తన నివాసం వెనక ఉన్న నూతిలో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకంటే ఆయన ఏమాత్రం దాన్ని ఆపలేకపోయాడు లెఫ్టినెంట్ గవర్నర్ కిషన్ కిషన్ చంద్. ఆయన సూసైడ్ నోట్ రాశాడు. ఏమని రాశాడంటే, అవమానకరమైన జీవితం కంటే మరణమే మేలు.
జిల్లత్కి జిందగీ సే మౌత్ బెహతర్ హై అని రాసి, అంటే ఎమర్జెన్సీ ఎంతమందిని కలిచివేసిందో అలాంటి పరిధి ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు పెద్దలందరూ కూడా ఇప్పుడు యువత తెలుసుకోవాలండి ఈ ప్రజాస్వామిక గురించి. ఈ ప్రజాస్వామికాన్ని మనం ఏమైనా సరే కాపాడుకోవాల్సిందే. ఈ రాజ్యాంగమే మనకి రక్ష. ఈ రాజ్యాంగం ప్రకారం మన పాలన జరగాలి. అంచేత అటువంటి దివస్ అంచేత మనం అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మరి దాని ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ఈ సమావేశం ఏర్పడించడం చాలా గర్వకారణం. అందరికీ నా నమస్కారం. జై హింద్.
నాటి ఎమర్జెన్సీ సమయంలో ఉన్నటువంటి పరిస్థితులను వివరించిన సమరం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. తర్వాత మన మధ్యనే ఉన్నారు ప్రముఖ సామాజిక కార్యకర్త అందరి వారు అయినటువంటి శ్రీ గోళ్ల నారాయణరావు గారు. వారిని వేదిక మీదకు విచ్చేసి ఎమర్జెన్సీ కాలము నాటి పరిస్థితులను వివరించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. ప్రముఖ సామాజిక కార్యకర్త శ్రీ గోళ్ల నారాయణరావు గారు.
అందరికీ నమస్కారం. ముందుగా నేను chandrababu గారి గురించి చెప్పాలి. chandrababu గారిని ఇన్ని సంవత్సరాల పాటు, ఇన్ని దశాబ్దాల పాటు చూస్తున్నా కానీ ఆయన ఎప్పుడూ ఏ విషయం గురించి అయినా కానీ స్పష్టంగా మాట్లాడటం, ఖచ్చితంగా మాట్లాడటం, మహా అయితే గట్టిగా మాట్లాడటం చేశారు కానీ పరుషంగా మాట్లాడటం నేను ఎప్పుడూ వినలేదు.